ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా, ఈ దినచర్యను ఆరంభించడానికి ముందుగా దేవుని యొక్క మాటలతో, ఆయన సన్నిధితో ఈ దినచర్యను ప్రారంభిద్దాం. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి అపోస్తలు కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనమును చదువుకుందాం. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారై యుండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనము ద్వారా. అవును, విశ్వసించిన వారందరూ కూడా ఏకాత్మయు ఏక హృదయము కలవారై వారికి కలిగినది ఏదియు కూడా వారిది అని అనుకునే అనుభవములో మరి వారు లేరు. సమిష్టిగా అంతా కూడా సమానముగా ఉండే ఆ అనుభవము ఆనాడు ఆది అపోస్తుల దినాలలో ఉండినది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకనగా వారిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు కనుక వారిలో ఏకాత్మ ఏక హృదయము తద్వారా వారికి లభించినది. ఈ ఉదయకాలము నీవు కూడా పరిశుద్ధాత్మ దేవునికి నీ హృదయములో స్థానమిస్తే నీవు కూడా అట్టి రీతిగానే ప్రవర్తిస్తావు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇవి దుర్దినాలు, అంత్యదినాలు. మత్తయి సువార్త యాభై మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో చివరి వచనాల్లో ఉంటుంది. ఈ అంత్యదినాల్లో అనేకులలో ప్రేమ చల్లారిపోతుంది, స్వార్థము విస్తరిస్తూ ఉంటుంది. అవును, ఏకత్వము అనేది ఉండకుండా సాతానుడు ప్రతి కుటుంబములో కూడా మరి ఎన్నో విభేదాలను సృష్టిస్తూ మరి ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అనురాగాలను ఉండనీయకుండా చెదరగొట్టే అనుభవంలో దుష్టుడు పనిచేస్తూ ఉన్న ఈ దుర్దినాలలో ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న రీతిగా విశ్వసించిన వారందరూ కూడా ఏకాత్మయు ఏక హృదయమును కలిగిన వారై, అవును అటు రీతిగా ఉన్నప్పుడు మరి మరి ఒక వచన భాగంలో కీర్తనలో మనం గమనించినట్లయితే సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అని దేవుని వాక్యము. అవును, ఎంతో మేలు, ఎంతో మనోహరం. ఐక్యత ఉన్న చోట పరలోకపు అనుభూతిని మనము మరి రుచిస్తాము, అనుభవిస్తాము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూమి మీదనే పరలోకాన్ని మనము అనుభవించే విధముగా మరి అటువంటి ఆధిక్యతను పొందుకునే విధంగా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ వచన భాగము ద్వారా. విశ్వసించిన వారందరూ కూడా ఏకాత్మ కలిగి ఏక హృదయము కలిగి ఉండిన ఎడల, అవును దేవుని బిడ్డలంగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని మన కొరకు బలిగా మన పాపముల నిమిత్తము ఆయనను మనకు విమోచకుడుగా, రక్షకుడుగా పంపించి ఉన్నాడు. ఆయనలో ఏమాత్రము కూడా స్వార్థము లేనే లేదు. ఆయన బిడ్డలంగా మనము కూడా మరి సాతానుడు ఆ మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మరి చెప్పిన రీతిగా, అవును అత్తకు, కోడలికి, తల్లికి, బిడ్డకు, తండ్రికి, కుమారులకు మధ్య మరి విభేదాలను పుట్టిస్తూ చెదరగొడుతున్న ఈ దుర్దినాలు, లోక వార్తలు గనక మనము చూస్తూ ఉంటే ఒకని ఇంటి వారే వానికి శత్రువులుగా మారిపోతున్న ఈ దుర్దినాలలో మన జీవితాలలో ఒక మేల్కొలుపు, ఒక మార్పు, ఒక విడుదల రావాలని ప్రభు మన నుంచి ఆశిస్తూ ఉన్నాడు. కనుకనే ఈ ఉదయకాలము మరి ఈ వచన భాగము ద్వారా అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు గలవారైయుండురి, ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు. అవును, మరి ఒక భక్తుడు పాడుతూ ఉంటాడు, నాది నాది అంటూ, ఏదీ కాదు నీకెందుకు. అవును, ప్రతి ఒక్కరు కూడా చనిపోయే వరకు కూడా ఇది నాది అని ఎవరికి కూడా ఆఖరిలో ఉన్న వారికి, అవసరతలో ఉన్న వారికి సహాయము చేయటానికి కూడా ఇష్టపడరు. అయ్యో నా జీవితం మరి ముగింపుకొచ్చేసింది, కొంతసేపట్లో నా ప్రాణాన్ని నేను విడిచిపెట్టబోతున్నాను అని కూడా వారి యొక్క జీవితాలలో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎంతో భయంకరమైన అనుభవం కదా. ఏది కూడా మనది కాదు. తల్లి గర్భములో మనము ఏ విధంగా వచ్చామో అలాగే మన ప్రభు దగ్గరికి వెళ్ళే అనుభవములో కూడా ఏది కూడా మనతో తీసుకొని వెళ్ళము. కానీ ఏకాత్మ కలిగి, ఏక హృదయము కలిగి దేవుని యొక్క కార్యములను, దేవుని చిత్తమును, ఆయన ఆజ్ఞను గైకొంటూ చేసే ఆ మంచి క్రియలను మనతో తీసుకొని వెళతాము. ప్రియ దేవుని బిడ్డలారా, కుటుంబాలను మరి ప్రభు అంటూ ఉన్నాడు, సమాధానమును వెదకి దానిని వెంటాడమంటూ ఉన్నాడు. కుటుంబాల్లో సమాధానాన్ని కోల్పోతూ, ఏకాత్మను కోల్పోతూ, ఏక మనసును కోల్పోతూ ఉన్న ఆ అనుభవాన్ని బట్టి మనము ఏ విధముగా అభివృద్ధి చెందలేని వారముగా, ఏ విధంగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోలేని వారముగా, ఏ విధమైన సంతృప్తి, సమాధానము, నిజమైన ఆనందము లేని వారముగా, ఏదో బ్రతుకున్నా బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా ఉంటున్నామంటే ఉంటున్నాం, కానీ మన హృదయ అంతరంగాల్లో వంగి చూస్తే ఏకాత్మ లేదు, ఏక హృదయం లేదు. తద్వారా దేవుని యొక్క కార్యాలు ఎన్నడూ కూడా మన జీవితాల్లో జరిగించకుండా మనమే అడ్డుగోడలుగా ఉంటూ ఉన్నామేమో. ఆయన అంటున్నాడు, విననేరకయుండునట్లు నా చెవులు మందం కాలేదు కదా, చేయనేరకయుండునట్లు ఆయన చేయి కురుచు కాలేదు. కానీ మన పాపములనే అడ్డుగోడ, అవును మన అవిధేయత, లేకపోతే ఏకత్వముకు మరి విభిన్నంగా ప్రవర్తిస్తూ ఉన్నామేమో, మరి స్వార్థపూరితముగా మన యొక్క నేను నా కుటుంబం చాలు అని అనే విధముగా మన యొక్క ఆలోచనలు ఉంటూ ఉన్నవేమో. దేవుని బిడలంగా మనము ఆయన ఆజ్ఞలను గైకొంటూ, అవును ప్రియ దేవుని బిడలారా, ప్రభువుని ఈ లోకానికి మన ప్రవర్తన ద్వారా చూపించాలి. మన కుటుంబంలో మొట్టమొదట, తద్వారా సమాజములో, సంఘములో. అవును ప్రియ దేవుని బిడలారా, దేవుని యొక్క వాక్యానుసారంగా మనము జీవించినట్లయితే ప్రభువుకి సంపూర్ణమైన మహిమ, సమృద్ధికరమైన ఆశీర్వాదము నీకు లభిస్తాయి. అవును ప్రభువా, నేను ఏకాత్మను మరి ఏక హృదయమును కలిగి నా కుటుంబంతో కలిసి జీవించాలి అనుకుంటూ ఉన్నాను, నీవు నాకు సహాయము చేయి అని ప్రభువుకి నిన్ను నీవు అప్పగించుకుంటే తక్షణమే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఐక్యతో తో కూడి ఉన్న ఆ యొక్క అనుభవములో ఎన్నో గొప్ప ఆశీర్వాదాలను, ఎంతో గొప్ప అభివృద్ధిని, ఎంతో గొప్ప విడుదలను, ఎంతో గొప్ప విజయాన్ని మనము పొందుకుంటాము. అటువంటి ధన్యత ప్రభు మనకి అనుగ్రహిస్తాడు ఆయన మాటకు విధేయత చూపుట ద్వారా. ఆనాడు ఆది అపోస్తలు మరి దేవుడు ఆరోహణమై ఆయన వెళ్ళిన ఆ యొక్క అనుభవములో వారు ఏక హృదయము కలిగి, ఏకాత్మ కలిగి, పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారై దేవుని యొక్క వాక్యమును ధైర్యముగా బోధించారు. దేవుని కార్యాలను ధైర్యముగా, దేవునిని స్తుతించారు ధైర్యముగా. అవును, ఆనాడు మరి ప్రభు ఆరోహణమైన తరువాత ఎంతో మందిలో మరణ భయం చెదిరిపోయిన ఆ అనుభవంలో ప్రభు వారికి ఏకాత్మ, ఏక హృదయం, ఏక మనస్సు అనుగ్రహించి వారిని పరిశుద్ధాత్మతో నింపిన ఆ అనుభవములో మనము కూడా అవును ప్రభువా, చెదిరిన నా కుటుంబాన్ని, చెదిరిన నా ఆధ్యాత్మిక జీవితాన్ని మరలా నీవు పునర్నిర్మించు అని దేవుని యొక్క కృప కలిగిన హస్తాలకు అప్పగించుకొని ప్రభు యొక్క పరలోకపు ఆశీర్వాదాన్ని మన సొంతం చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా తండ్రి, విశ్వసించిన వారందరూ కూడా ఏకాత్మ ఏక హృదయము కలిగి ఉంటారు. తమకు కలిగినది ఏది కూడా అవును ప్రభువా తండ్రి, అది నాయనా అది అందరిది అనే విధంగా స్వార్థపూరితమైన ఆలోచనలు దేవుని బిడ్డలకు అవును ప్రభువా ఉండకూడదు. అవును ప్రభువా, నీవే అటు రీతిగా నీ ప్రియ కుమారుని అవును ప్రభువా మా కొరకు తండ్రి నాయన సర్వస్వమును ఇచ్చివేసే విధముగా తండ్రి మా కొరకు ఒక బలి పశువుగా అవును ప్రభువా తండ్రి నీ బిడలంగా నీ కుమారులు కుమార్తెలుగా అటువంటి మనసు ఈ యొక్క భూమి మీద నీ బిడలుగా జీవిస్తూ ప్రత్యేకించబడిన ప్రజలుగా జీవిస్తూ ఈ లోకములో నిన్ను చూపించే విధంగా మా క్రియల ద్వారా, మా ఆలోచనల ద్వారా, మా పనుల ద్వారా అవును ప్రభువా ఏక మనసు, ఏకాత్మ, ఏక హృదయం కుటుంబాల్లో ఉంచండి. కుటుంబంలో ప్రేమ చల్లారిపోతూ ఉంది, స్వార్థం విస్తరిస్తూ ఉంది. కుటుంబ అభివృద్ధికి సాతానుడు ఎన్నో విధాలుగా నీ బిడలను చెదరగొడుతూ ఉన్నాడు. అభివృద్ధిని నైనా లేకుండా ప్రభువా నీ బిడలను మీరు దర్శించండి. అవును ప్రభువా, ఒకరికంటే ఒకరు యోగ్యముగా ఎంచుకొని ఒకరినొకరు ఘనపరుచుకుంటూ, ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు తగ్గించుకుంటూ అవును ప్రభువా అటువంటి ధన్యత నీ బిడలకు అనుగ్రహించండి. సాతానుడికి చోటు లేకుండా నాయనా నీ బిడల కుటుంబాల్లో నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వారై ప్రభువా నీ ఆత్మాభిషేకముతో నీ గొప్ప కార్యాలను జరిగించే బిడలుగా ఈ అంత్య దినాల్లో నీ మహిమ కొరకు బలమైన సాక్షులుగా, సాధనాలుగా నీ బిడలను అభిషేకించి వాడుకొనమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.